Karimnagar లోని కోర్టు చౌరస్తా వద్ద బీసీ సంఘాలు, ప్రజలు భారీ సంఖ్యలో చేరి శాంతియుత ఆందోళన చేపట్టారు. వారు న్యాయబద్ధంగా కులగణన నిర్వహించి బీసీ వర్గాలకు తగిన మేరలో రిజర్వేషన్లు వంతు కేటాయింపునకు డిమాండ్ చేశారు. విశేషంగా బీసీ రిజర్వేషన్లకు 42% అమలు వెంటనే ప్రారంభించాలని ఆందోళనకారులు ప్రత్యేకంగా కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. అయితే ఈ వినతులపై కొందరు అడ్డుకోవడానికి ప్రయత్నించడాన్ని ఆందోళనకారులు తీవ్రంగా నిందించారు మరియు ఇది సిగ్గుచేటని అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యతిరేకులారా, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్. ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా. ఈరోజు పెద్ద ఎత్తున వందలాది మందితో ఏదైతే మన రెడ్డి జాగృతి నాయకుడు మాధవరెడ్డి, అదేవిధంగా రాఘవరెడ్డి అనే ఇద్దరు చీడపురుగులు బీసీలను చూసి ఓర్వలేక బీసీల రిజర్వేషన్ల మీద పొట్ట మీద కొడదామని కోర్టులో కేసు వేసిన సంగతి మనందరికీ తెలిసే. నేను అంటున్నా, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల నుంచి మా వాటాను మీరే తిన్నారు, మా పలుకుబడిని మీరే తిన్నారు, మాకు రావాల్సిన న్యాయమైన వాటాన్ని అధికారాన్ని అనుభవించి నేటికి కూడా కనీసం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయ్యే కూడా ఓర్వకుండా కేసులు వేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసమో తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఈరోజు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఒక కులగణన చేసి బీసీలో వెనుకబాటుతనం ఉన్నది, బీసీలు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా వీరికి ఎక్కడ కూడా వాటా దక్కలేదు, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో వెనుకబడ్డారని చెప్పి ఏదైతే కులగణన చేశారో కులగణన చేసిన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ లేవు. మాకు ఏవ తెలంగాణ సమాజం ఈరోజు ఆలోచించాల్సింది ఏంటంటే మాకు ఎక్కడ కూడా రిజర్వేషన్ లేవండి. మాకు చదువులో తక్కువ రిజర్వేషన్లే, అత్యవసర రిజర్వేషన్లే, రాజకీయాల్లో కేవలం స్థానిక సంస్థల్లో తప్ప మాకు అసెంబ్లీలో లేవు, పార్లమెంట్లో లేవు. చదువుకుందామంటే చదువుకోనియరు, ఎవరికి లేని క్రిమిలేరు మాకే పెడతారు. పోనీ మహిళా బిల్లో మా బీసీలకి ఏమైనా వాటా ఉందా అంటే అందులో వాటా ఉండదు. ఈ కేవలం స్థానిక సంస్థల్లో మా మండల్ కమిషన్ సిఫారసుల ద్వారా ఆనాడు ఎన్టీ రామారావు గారి పుణ్యాన ఏదో 33% రిజర్వేషన్లు వస్తే గత ప్రభుత్వం కొత్త మున్సిపల్ చట్టం తెచ్చి మమ్మల్ని ఆగమాగం చేసి 33% నుంచి 18% పడేసింది.